తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థచే నడపబడుతున్న కాళేశ్వరం జోన్లోని పెద్దపల్లి జిల్లా మంథని బాలుర సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాలలో ఎంపీసీలో ఎస్సీ పద్దెనిమిది, బీసీ రెండు, ఎస్టీ ఒకటి, ఓసీ ఒకటి, బైపీసీలో ఎస్సీ పద్నాలుగు, బీసీ ఐదు, ఎస్టీ ఒకటి, మొత్తం నలభై రెండు మంది విద్యార్థులు స్పాట్ కౌన్సిలింగ్ ద్వారా జాయిన్ అయ్యారని ప్రిన్సిపల్ ఊటూరు శ్రీనాథ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో senior vice principal O Naveen, junior vice principal A Ravi, విద్యాపకులు T Saritha, B Ramesh, T Rajesh, M అనితలు పాల్గొన్నారు.
సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపాల్ మంథని శ్రీనాథ్ మాట్లాడుతున్నాను. సోషల్ వెల్ఫేర్ సెక్రటరీ ఆదేశాల మేరకు స్పాట్ కౌన్సిలింగ్ సంబంధించి మేము ఒక కమిటీ ఫామ్ చేసుకోవడం జరిగింది. ఇంటర్మీడియట్ స్పాట్ కౌన్సిలింగ్ సంబంధించి కమిటీ అందరూ కలిసి మేము వేకెన్సీ లిస్ట్ తయారు చేసుకోవడము, తర్వాత కౌన్సిలింగ్ చేయడము, తర్వాత మెరిట్ లిస్ట్ ప్రకటించడము, తర్వాత అలాట్మెంట్ ఇవ్వడము. ఎంపీసీ వైజ్గా తీసుకున్నప్పుడు ఇరవై ఎనిమిది వేకెన్సీస్ ఉండే, దాంట్లో మనకి ఎస్సీలో ఇరవై నాలుగు వేకెన్సీస్ ఉంటే పద్దెనిమిది నిండడం జరిగింది. ఎస్టీలో ఒక వేకెన్సీ ఉంటే ఒక వేకెన్సీ నిండడం జరిగింది. బీసీలో రెండు వేకెన్సీ ఉంటే రెండు నిండడం జరిగింది. ఓసీలో జీరో వేకెంట్, మైనార్టీలో ఒక వేకెంట్ ఉంది, అది ఇంకా ఖాళీగా ఉంది. టోటల్గా మనకు వచ్చేసి వేకెన్సీ సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి ఎంపీసీలో. తర్వాత బైపీసీలో వచ్చేసి మాకు థర్టీ టూ వేకెన్సీస్ ఉండే, దాంట్లో ఎస్సీలో ట్వంటీ ఫోర్ ఉంటే ఫోర్టీన్ నిండడం జరిగింది, పది వేకెన్సీ ఉంది. ఎస్టీలో రెండు ఉంటే ఒక వేకెన్సీ నింపడం జరిగింది, ఒక వేకెన్సీ ఉంది. తర్వాత బీసీ బీసీకి సంబంధించిన దాంట్లో ఐదు సీట్లు ఉంటే వేకెన్సీ ఐదు నిండడం జరిగింది. ఓసీలో రెండు ఉంటే ఒకటి జరగడం జరిగింది. కాబట్టి మనకి మొత్తం వేకెన్సీస్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎంపీసీలో ఏడు వేకెన్సీస్ ఉన్నాయి, బైపీసీలో ఫోర్టీన్ ఉండడం జరిగింది.